Hi friends, welcome back VIJAYA FARM. ఈరోజు ఈ వీడియోలో మా కోడిపెట్టను పొదుగు వేస్తున్నాం. దీన్ని ఎలా పొదుగు వేస్తున్నామో చూడాలంటే వీడియోను లాస్ట్ వరకు చూడండి. కోడిపెట్టను పొదుగు వేయాలంటే ఒక తట్ట లాంటిది తీసుకొని అందులో గడ్డి వేసుకోవాలి. తర్వాత కొంత వేపాకు తీసుకొని ఆ గడ్డి మీద వేసుకోండి. ఇలా చేయడం వల్ల కోడిపెట్టకి గోమారు పట్టకుండా ఉంటుంది. నేనైతే మా కోడిపెట్టలను ఇలాగే పొదుగు వేస్తాను. ఇలా ఆ వేపాకును మొత్తం ఆ తట్ట నిండా సరిపోయేటట్టు చూసుకోవాలి. ఈసారి మా కోడిపెట్ట 14 గుడ్లు అయితే పెట్టింది. ఈ గుడ్లన్నీ బాగున్నాయా లేదా పోయినాయా అని తెలుసుకోవాలంటే కోడిగుడ్లను ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ గుడ్లు నీళ్ళల్లో మునిగి ఉంటే బాగున్నాయని అర్థం, పైకి తేలాయంటే చెడిపోయాయని అని అర్థం. మా గుడ్లన్నీ బాగా ఉన్నాయి, ఏమీ చెడిపోలేదు. తర్వాత ఆ గుడ్లను ఒక గుడ్డ తీసుకొని బాగా తుడుచుకొని ఆ తట్టలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల గుడ్లకు తడి లేకుండా ఉంటుంది. ఇలా అన్ని గుడ్లను చెక్ చేసుకొని ఆ తట్టలో పెట్టుకోండి. నేను మా కోడిగుడ్డులు అన్నింటినీ ఇలా చెక్ చేసుకొని పొదుగు వేసుకుంటాను. తర్వాత గుడ్లు అన్నింటిని పెట్టుకున్న తర్వాత గుడ్లకు నల్లని గుర్తులు పెట్టుకోండి. ఇలా చేస్తే దిష్టి తగలకుండా ఉంటుంది. నేను మొత్తం 18 గుడ్లు వేసాను. అందులో 4 గుడ్లు వేరే వాళ్ళ దగ్గర తెచ్చాను. ఆ 4 గుడ్లకు సపరేట్గా గుర్తులు పెట్టుకున్నాను. ఎందుకంటే అవి పిల్లలు చేస్తాయో లేదో చూడాలి. ఇలా చేసుకున్న తర్వాత కోడి పెట్టను తీసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఆ తట్ట చుట్టూ 3 సార్లు తిప్పుకోవాలి. ప్రతిసారి మేము మా అల్లుడి దగ్గర అయితే పొదుగు వేయిస్తాం. ఇది మాకు సెంటిమెంటు. ఇలా తిప్పుకున్న తర్వాత పొదుగు వేసుకోవాలి. పోయినసారి అయితే మా 2 కోళ్ళు తక్కువ పిల్లలు చేశాయి. ఇది మూడో కోడి. ఇది ఎన్ని పిల్లలు చేస్తుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.